హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు పిశాచాల సంపద. రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. గిరికోన గ్రామంలో నివసించే ప్రజలకు ఏదైనా పని మీద పట్నం వెళ్ళాలంటే అడవిదారులు తప్ప మరొక రహదారి అంటూ లేదు. వీరాస్వామి పని మీద పట్నం వెళ్ళాడు. 2 రోజుల్లోగా గాని పని పూర్తవదనుకున్న పని వెళ్ళిన రోజు మధ్యాహ్నానికే అయిపోయింది. చీకటి పడే లోపల ఇంటికి చేరవచ్చు అనుకుంటూ అతడు అడవిదారిన తిరుగు ప్రయాణమయ్యాడు. అయితే వీరాస్వామి అడవి మధ్యలో ఉండగా పెద్ద పెట్టున వర్షం ఆరంభమైంది. అతడు వర్షం తగ్గాక తిరిగి నడక ప్రారంభించేసరికి బాగా చీకటి పడిపోయింది. రకరకాల జంతువుల అరుపులు ప్రారంభమయ్యాయి. ఇక పైన ప్రయాణం ప్రమాదకరం అనుకుంటూ అతడు దగ్గరలోనే కనిపించిన ఒక శివాలయంలో రాత్రి గడిపేద్దామనుకున్నాడు. కానీ గుడిని సమీపించబోయేంతలో పాముల బుసబుసలు వినిపించాయి. ప్రమాదాన్ని శంకించిన వీరాస్వామి కాస్త ధైర్యాన్ని కూడగట్టుకుని దగ్గరలో కనిపించిన ఒక మర్రి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. కొంతసేపటికి అతడికి చిన్నగా కునుకు పడుతూ ఉండగా చెట్టు క్రింద పెద్ద కోలాహలం వినిపించింది. వీరాస్వామి కళ్ళు తెరిచి దిగువకు చూశాడు. చెట్టు క్రింద 4 పిశాచాలు కొలువు తీరి ఉన్నాయి. కెవ్వుమనబోయి అంతలో నిగ్రహించుకున్నాడు వీరాస్వామి. నాయక పిశాచం కాబోలు అది చిన్న బండ మీద కూర్చున్నది. మిగిలిన పిశాచాలు బుద్ధిగా దాని కాళ్ల దగ్గరలో గడ్డిలో కూర్చున్నాయి. నాయక పిశాచము మిగతా పిశాచాలని, ఇప్పుడు మీరు ఒక్కొక్కరే సేకరించిన సంపదను విడివిడిగా చూపించండి అని అడిగింది. మొదటి పిశాచము తన దగ్గర ఉన్న తోలు సంచి మూతి విప్పింది. నాయక పిశాచము సంచిలోకి చూసి తన పిల్లి కళ్ళు మెరుస్తూ ఉండగా అద్భుతం అన్నది. అలాగే రెండవ పిశాచము, మూడవ పిశాచం కూడా చూపించాయి. వాటిని చూసిన నాలుగవ పిశాచము మిగిలిన వాటితో, మీరు నేను చెప్పిన విధంగా పట్టుదలతో గొప్ప సంపదను సాధించి తెచ్చారు, మాట నిలుపుకున్నారు. దాన్ని ఈ చెట్టు త్వరలో దాయండి, రేపు రాత్రి మళ్ళీ ఇక్కడే కలుసుకుందాము అన్నది. 3 పిశాచాలు తమ నాయక పిశాచం చెప్పినట్లే సంచులను త్వరలో దాచాయి. తర్వాత అన్నీ ఉత్సాహంగా గెంతుతూ అక్కడి నుంచి దిక్కుకొకటి వెళ్ళిపోయాయి. తెలతెలవారుతుండగా వీరాస్వామి చెట్టుపైనుంచి దిగి పిశాచాలు తమ సంచులను దాచిన మర్రి చెట్టు తొర్రకేసి ఒకసారి చూసి, ఛీ, పిశాచాలు వాటి సంపద, శ్మశానం బూడిద అనుకుంటూ వేగంగా ఇల్లు చేరి రాత్రి అడవిలో జరిగిందంతా భార్యకు వివరంగా చెప్పాడు. ఆ సమయంలో కందిపప్పు అరువు కోసం వచ్చిన పక్కింటి పాపాయమ్మ గుమ్మంలో నిలబడి వీరాస్వామి భార్యకు చెప్పిందంతా వినది.
ఆమె కందిపప్పు మాట మరచి గిరుక్కున వెనుదిరిగి ఇంట్లోకి పోయి తాను విన్నదంతా భర్త చెంగయ్యకు చెప్పి, ఆ వీరాస్వామి వయస్థుడు, మందమతి, పెళ్ళై 10 ఏళ్లైనా నువ్వు చేయించిన ఈ ముష్టి 2 గాజులతోనే తిరుగుతున్నాను. వెంటనే అడవికి బయలుదేరు. అక్కడ పాడుబడిన శివాలయం పక్కనే మర్రి చెట్టు సంగతి వీరాస్వామి భార్యతో చెబుతూ ఉండగా విన్నాను. దాని తొర్రలో ఉన్న పిశాచాల సంపద 3 సంచులు తీసుకునిరా. సంపద అంటే సంపదే. పిశాచాలకు ఒక సంపద, మనుషులకు మరొక సంపద ఉంటుందా ఏంటి, మన పిచ్చిగాని అన్నది. భార్య మాటలు విన్నాక చెంగయ్యకు కూడా పిశాచాల సంపద దొంగిలించాలన్న బుద్ధి పుట్టింది. అతడు అడవికి పోయి చెట్టు తొర్రలోని 3 సంచులు తీసి చప్పున భుజాన వేసుకుని చీకటి పడుతూ ఉండగా ఇల్లుకు చేరాడు. పాపాయమ్మ తలుపులన్నీ మూసేసి ఆత్రంగా ఒక సంచి మూతి విప్పి అందులో నుంచి బయటపడిన దాన్ని చూసి కెవ్వుమన్నది. అది బాగా ఎండిన మనిషి పుర్రే. రెండో సంచి నిండా ఎముకలు, మూడో సంచి నిండా బూడిద. అక్కడే సంచుల్లో ఏమున్నదో చూడకుండా ఈ దిక్కుమాలిన దరిద్రాన్ని ఇంటికెందుకు మోసుకొచ్చావు, చీపాడు అంటూ భర్త మీద విరుచుకుపడింది పాపాయమ్మ. చెంగయ్య అంత కోపంలో ఉన్న భార్యకు ఏం చెప్పాలో తోచక ఊరుకున్నాడు. పాపాయమ్మ కొంతసేపు ఆలోచిస్తూ మౌనంగా ఉండి తర్వాత ఏదో నిజం గ్రహించిన దానిలాగా తల ఊపుతూ, పిశాచాలు వీటిని సంపద అన్నాయంటే ఇవి చాలా విలువైనవేనన్నమాట. రేపు రాత్రి వెళ్ళి మర్రి కొమ్మల్లో నక్కి పిశాచాల మాటలు విను. డబ్బిస్తే వాటి సంపదను తిరిగి ఇస్తానని బేరం పెట్టు, తెలిసిందా అన్నది. పాపాయమ్మ లాంటి పెళ్ళాంతో ఎంతో కాలంగా కాపురం చేస్తున్న చెంగయ్యకు పిశాచాలతో బేరసారాలు నడపటానికి ఏమాత్రమూ భయం అనిపించలేదు. అతడు మర్నాడు చీకటి పడుతూనే తోలు సంచులు తీసుకుని అడవికి వెళ్ళి మర్రి చెట్టు కొమ్మల్లో కూర్చున్నాడు. అర్ధరాత్రి వేళ పిశాచాలు వచ్చాయి. ఈసారి ఒక పిశాచం మాత్రమే తోలు సంచిని వెంట తెచ్చింది. అది ఆ సంచిని చెట్టుకున్న మరొక తొర్రలో దాచి, తాము రాత్రి సంచులు దాచిన తొర్రలో చేయి పెట్టి అక్కడ సంచులు లేకపోవడంతో, ఆహా దోపిడి, నిలువు దోపిడి, మన సంపదనెవరో దోచుకుపోయారు అంటూ కెవ్వుమన్నది. నాయక పిశాచము చప్పును పోయి తొర్రలో వెతికి చూసి, ఘోరం, మంత్రాల మునికొండణ్ణి మనం బతికుండగానే సాధించలేకపోయాం. వాడి చచ్చాకైనా వాడి అవశేషాలు దొరకపుచ్చుకొని ఈ చెట్టు సాక్షిగా 6 అడుగుల గోతులో పాతేద్దామనుకుంటే అది సాధ్యపడింది కాదు హా అంటూ తల పట్టుకుని కూర్చున్నది. ఇదే మంచి సమయం అనుకుంటూ చెంగయ్య చెట్టు మీద నుంచి దిగుతూ, అంత విచారం ఎందుకు, డబ్బిస్తే మీ సంపద మీకు తిరిగిచ్చేస్తాను అన్నాడు. తమ తోలు సంచులు చెంగయ్య భుజాన వేలాడటం చూసిన పిశాచాలు ఆనందంగా, మా దగ్గర డబ్బు లేదు, ఇప్పుడే తెచ్చిన సంచీడు నగలు మాత్రం ఉన్నాయి అన్నది. నగలా మరీ మంచిది, నా పెళ్ళానుకున్నది ఒకే ఒక పిచ్చి, అది నగల పిచ్చి. ఎక్కడా నగల సంచి అంటూ తాను తెచ్చిన సంచులను అమిత ఉత్సాహంతో పిశాచాల ముందు పెట్టాడు.
అంతకుముందు నగల సంచీతో వచ్చిన పిశాచము ఆ సంచీని చెట్టు తొర్రలో నుంచి తీసి చెంగయ్య చేతికి ఇచ్చింది. చెంగయ్య సంచి మూత విప్పి లోపలికి చూసి, ఆహా, ఎన్ని నగలు, ఎన్ని నగలు! నా పెళ్ళామిక జన్మకు నగల కోసం నన్ను వేధించదు, వస్తా వస్తా అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. ఆ సరికి అర్ధరాత్రి అయింది. చెంగయ్య గ్రామాన్ని సమీపిస్తూ ఉండగా ఇద్దరు రక్షక భటులు అతడికి తారసపడ్డారు. వాళ్ళు పట్నంలోని కొత్వాలు పంపగా ఆ అడవి ప్రాంతాల దొంగల కోసం గాలిస్తున్న రక్షక భటులు. చిన్నగా కూని రాగం తీస్తూ వస్తున్న చెంగయ్య రక్షక భటుల కంటపడ్డాడు. వాళ్ళు పరుగు పరుగును పోయి చెంగయ్యను పట్టుకుని అతడి సంచిలో ఉన్న బంగారు నగలు చూస్తూనే ఆశ్చర్యపోయి, ఏమిరా నీ సాహసం, దొంగిలించిన నగలని ఏదో కూరగాయల సంచిని భుజాన వేసుకున్నట్లుగా మోస్తున్నావు. ఏ ఇంటికి కన్నం వేసి ఈ నగలు దొంగిలించావు? ఇంటి వాళ్ళనేమైనా హత్య చేశావా ఏంటి అని అడిగారు. చెంగయ్యకి భయంతో ముచ్చెమట్లు పోశాయి. కొద్దిసేపు మాట పెగలక చివరకు పిశాచాల సంపద అన్నాడు. అలాగా, నువ్వు పిశాచాల సంపదనే దొంగిలించావన్నమాట. ఆ సంగతి ఏదో కొత్వాలు గారికే చెప్పుకుందువు గాని పదా అంటూ చెంగయ్యని రక్షక భటులు పట్నం లాక్కుపోయి కొత్వాలు ముందు నిలబెట్టారు. కొత్వాలికి చెంగయ్య చెప్పిందేమీ అర్థం కాలేదు. వీడేదో మతి చెడినవాడనుకుని అతన్ని జైల్లో ఉంచమంటూ గిరికోన గ్రామాధికారికి కబురు పంపించాడు. సంగతి తెలిసిన పాపాయమ్మ లబోదిబోమంటూ గ్రామాధికారిని వెంటబెట్టుకుని పోయి అతడి సాయంతో నగలను ప్రభుత్వ ఖజానాకు చేర్పించి చెంగయ్య నేరానికి జరిమానా కట్టించి విడిపించుకున్నది. గ్రామానికి తిరిగి వచ్చే దారిలో పాపాయమ్మ గ్రామాధికారితో, నాలోని అత్యాసే ఇన్ని కష్టాలకి కారణమైంది. అత్యాశ కూడా పిశాచాల సంపద లాంటిదే. అది పట్టుకుంటే ప్రమాదం తప్పదు సుమా అంటూ చెంపలేసుకున్నది. మరొక కథ. కథ పేరు వింత ప్రశ్నలు. రచించిన వారు జి మురళీధర్ గారు. సింగంపల్లి అనే గ్రామంలో పున్నమాంబ అనే వృద్ధురాలు తన కొడుకు కోడలు వద్ద ఉంటూ ప్రశాంతంగా జీవితం గడుపుతూ ఉండేది. కొడుకు కోడలు ఒకసారి పొలం పనులు చూసుకుని ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఉరుములు మెరుపులతో పెద్దగా వర్షం ప్రారంభమై పిడుగు పడటంతో ఇద్దరూ మరణించారు. దాంతో వాళ్ల ఏకైక సంతానమైన 12 ఏళ్ల లతను పెంచి పెద్ద చేసే భారము పున్నమాంబ మీద పడింది. ఈ జరిగిన విపత్తుకు పున్నమాంబ బెంబేలు పడిపోక తమకున్న 2 ఎకరాల పొలాన్ని కౌలుకిచ్చి మనవరాలితో కలిసి విస్తళ్ళు, రకరకాల ఊరగాయ పచ్చళ్ళు తయారు చేసి జీవనానికి సరిపడా సొమ్ము సంపాదిస్తూ రోజులు గడపసాగింది. ఈ విధంగా 8 సంవత్సరాలు గడిచిపోయాయి. పున్నమాంబకి క్రమంగా నడుం నొప్పి మొదలయ్యి పనులు చేయలేక సతమతం కాసాగింది. అంతేకాక కౌలుదారు ధాన్యం సరిగ్గా ఇవ్వక ఇబ్బంది పెట్టడం ప్రారంభించాడు.
తను చనిపోకముందే మనవరాల్ని ఎవరైనా కలవారి కుటుంబపు యువకుడికిచ్చి వివాహం జరిపించాలన్నది ఆమె ఆశ. ఆమె బాగా ఆలోచించగా తన కొడుకు స్నేహితుడు నాగయ్య అనే అతను పట్నంలో ఉన్నట్లు గుర్తుకు వచ్చింది. అతడు ఆ చుట్టుపక్కల లభించే సుగంధ ద్రవ్యాలు కొనుగోలు చేసి ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వర్తకులకు అమ్ముతూ లక్షలు గడించాడని ఆమె విని ఉన్నది. అతడికి ఇద్దరు కొడుకులు. ఒకనాడు ఆమె గ్రామంలోని షావుకారు సాంబయ్య ఇంటికి వెళ్ళింది. కుశల ప్రశ్నలు అవి అయ్యాక ఆమె అతడికి తను వచ్చిన పనేమిటో చెబుతూ, చూడు బాబు, నేను బాగా పెద్దదాన్నైపోయాను. నా మనవరాల్ని బాగా ఆస్తిపరుడింటి కోడల్ని చేయాలన్నది నా ఆశ. ఎందుకంటే ఏ పేద కుటుంబం వాళ్లకో నా మనవరాల్నిస్తే వాళ్ళు నా మనవరాలితో అడ్డమైన చాకరీ చేయిస్తారు. అందువలన నా కొడుక్కి మంచి స్నేహితుడైన నాగయ్య ఉన్న పట్నానికి వెళ్ళి రావాలనుకుంటున్నాను. దారి ఖర్చులకు వాటికి అవసరం కదా, 200 రూపాయలు అప్పుగా ఇవ్వగలరా అని అడిగింది. సాంబయ్యకి పున్నమాంబ ఒకప్పుడు బాగా బతికిన కుటుంబీకురాలని తెలుసు. ఆ కారణం వలన అతడు ఎంతో మర్యాదగా పున్నమాంబని, నాగయ్య కుటుంబంతో పెళ్లి సంబంధమా, అతడు లక్షలు గడించాడని అందరూ చెప్పుకుంటూ ఉంటారే అని కాస్త ఆగి, ఈ చితికిపోయిన పున్నమాంబ మనవరాల్ని అతడు కలలో కూడా తన కోడలుగా చేసుకోడనుకుంటూ, చూడు పున్నమాంబ, నా వడ్డీ వ్యాపారం ఒకప్పటిలాగా లేదు. రైతు కూలీ జనము ఏదో గొంతు మీదకి వచ్చిందంటూ డబ్బు తీసుకోవటమే తప్ప తిరిగి ఇచ్చేందుకు నానా యాతన పెట్టేస్తున్నారు. ఏమనుకోకు, నువ్వు అడిగిన మొత్తం ఇవ్వలేను అని పనివాడు తెచ్చిన పెసరట్లు తినబోతూ పున్నమాంబకు కూడా ఇవ్వమని వాడికి సైగ చేశాడు. వద్దు బాబు, ఈ పెసరట్లు నా తత్వానికి పడవు, వెళ్ళి వస్తాను అంటూ పున్నమాంబ ఇంటికి బయలుదేరింది. ఆమెకు దారిలో గ్రామంలో అందరికీ చిన్న పెద్ద సహాయాలు చేసే భుజంగ శాస్త్రి ఎదుటిపడి, ఏమిటి పున్నమ్మ పిన్ని, ఈ ఎండలో ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని అడిగాడు. పున్నమాంబ అతడికి సంగతి చెప్పి ఉసూరుమన్నది. భుజంగశాస్త్రి ఆమెతో ఆప్యాయంగా, పిన్ని, మనవరాలి పెళ్లి గురించి అట్టే బాధపడకు. మీది బతికి చెడ్డ కుటుంబం, ఆ సంగతి అందరికీ తెలుసు. మీ అబ్బాయి నేను మంచి స్నేహితులమని నీకు తెలిసిందే కదా. అతడు నాకెంతో సాయం చేశాడు. మిత్రుడి కూతురి పెళ్లి చేయటంలో నాకు బాధ్యత ఉంది. ఆ పట్నం నాగయ్య నేనెరిగినవాడే. డబ్బు దొరికినా ఈ వయసులో అంత దూరాభారం నువ్వు వెళ్ళి రాలేవు. ఈరోజే వెళ్ళి ఆ నాగయ్యతో నీ మనవరాలి పెళ్లి సంబంధం గురించి అన్నీ మాట్లాడి వస్తాను అన్నాడు. అలాగే నాయనా, నీ సాయం జన్మలో మర్చిపోను అని ఇంటికి వెళ్ళిపోయింది పున్నమాంబ. భుజంగశాస్త్రి ఆ రోజే బయలుదేరి పట్నం వెళ్ళి నాగయ్యతో మాట్లాడి మర్నాటికల్లా గ్రామానికి తిరిగి వచ్చాడు. అతడు పున్నమాంబ ఇంటికి వెళ్ళి తను నాగయ్యని కలుసుకున్నానని చెప్పి, పిన్ని, నాగయ్య ఎంత ఆస్తిపరుడైనా ఈనాటికి మీ కుటుంబం పట్ల ఎంతో ఆదరాభిమానాలు ఉన్నవాడు. అతడికి నీ మనవరాలు లతని పెద్ద కొడుకు చేసుకోవటానికి ఎలాంటి అభ్యంతరమూ లేదు.
కానీ రాబోయే కోడలు వివేకవతి, చురుకైనది అయి ఉండాలన్నది అతడి కోరిక అంటూ వెంట తెచ్చిన బుట్టలో నుంచి ఒక వెండి చెంబును బయటికి తీసి పక్కన పెడుతూ, ఈ చెంబు సంగతి తర్వాత చెబుతాను. ముందు నీ మనవరాలు నాగయ్య అడిగిన రెండు ప్రశ్నలకి తృప్తికరమైన సమాధానాలు చెప్పాలి. ఆయన మాటల్లోనే అవేంటంటే, తింటే గారెలే తినాలి, వింటే మహాభారతమే వినాలి అంటారు మనవాళ్ళు. ఆ మహాభారతానికి గల మరొక పేరేమిటి? మనిషికి దేవుడు ప్రత్యక్షమై కోరుకున్నప్పుడు మాత్రమే మరణం సంభవిస్తుందని వరమిస్తే ఆ మనిషి ఎప్పటికైనా చావు కోరుకుంటాడా? ఇవి నాగయ్య ప్రశ్నలు అన్నాడు. పున్నమాంబ ఈ ప్రశ్నలు విని ఆశ్చర్యపోతూ తలుపు పక్కనే నిలబడి ఉన్న లతకేసి చూసింది. లత చిన్నగా నవ్వుతూ భుజంగ శాస్త్రి కేసి చూసి, ఈ ప్రశ్నలకి జవాబు మరేం కష్టం కాదండి. మన వేణుగోపాలస్వామి వారి ఆలయంలో కథా కాలక్షేపం చేస్తుండే అవధాని గారు చెప్పగా లోగడ విన్నాను. మహాభారతానికి మరొక పేరు జయ సంహిత లేదా జయగ్రంథం. ఇక రెండవ ప్రశ్నకు, కోరుకున్నప్పుడు చావు కలిగేటట్లు వరం పొందినవాడు కూడా ఏదో ఒకనాడు తప్పక చావు కోరుకుంటాడు. ఎందువలనంటే దిగటానికి వీలుపడని బండి మీద ప్రయాణం లాంటిది కొంతకాలం తర్వాత ఎంత కష్టంగా ఉంటుందో, చావటానికి వీలుపడని జీవితం కూడా అంతే దుర్భరంగా ఉంటుంది అన్నది. అది విని భుజంగ శాస్త్రి సంతోషంగా, బాగు బాగు లత, ఆ జవాబులు ఒక కాగితం మీద రాసివ్వు. ఇక ఇప్పుడు ఈ వెండి చెంబు సంగతి. ఇందులో ఉన్న నేతిని రేపు సాయంకాలంలోగా వెన్నగా మార్చి ఇవ్వాలట అన్నాడు. ఇది వింటూనే పున్నమాంబ ఆశ్చర్యపోతూ దిక్కులు చూసింది. లత మాత్రము ఏమీ తొణక్కుండా, శాస్త్రిగారు, ఆ నెయ్యిని తప్పకుండా వెన్నగా మారుస్తాను, మీరు కాస్త వీలు చూసుకుని రేపు సాయంత్రం రండి అన్నది. ఈ 20 ఏళ్ల లత నేతిని వెన్నగా మారుస్తుందా? ఆహా అద్భుతం అని మనసులో అనుకుంటూ భుజంగ శాస్త్రి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి శుద్ధ పెసరుపప్పు వండి అందులో వెండి చెంబులోని నేతిలో కొంచెం ఖర్చు చేసి మిగిలిన నెయ్యితో రుచికరమైన అరసులు తయారు చేసి వాటిని అమ్మి ఆ డబ్బుతో తాజా వెన్నను కొని చెంబులో పెట్టింది. మర్నాడు భుజంగ శాస్త్రి వచ్చాడు. పున్నమాంబ అతడికి జరిగిందంతా చెప్పి వెన్న ఉన్న చెంబును అతని చేతికి ఇచ్చింది. శాస్త్రి అబ్బురపడిపోతూ, ఆ గొప్పింటి కోడలివి కాగల లక్షణాలన్నీ నీలో ఉన్నాయమ్మా అంటూ లతను మెచ్చుకుని పట్నం వెళ్ళి నాగయ్య ప్రశ్నలకు సమాధానాలతో పాటు వెన్న ఉన్న చెంబును కూడా అతనికి అందించాడు. నాగయ్య పట్టరాని ఆనందంతో ఇంత తెలివిగల అమ్మాయిని తనకు కోడలుగా కుదిర్చినందుకు భుజంగ శాస్త్రిని ఒకటికి రెండు సార్లు మెచ్చుకొని ఆ మర్నాడే సకుటుంబంగా పున్నమాంబ ఇంటికి వచ్చాడు. లతకు నాగయ్య కొడుకు, అతడికి లత అన్ని విధాలా నచ్చడంతో ఆ తర్వాత నెల తిరగకుండానే వైభవంగా వాళ్ళిద్దరి వివాహం జరిగిపోయింది.
మరొక కథ. ఈ బేతాళ కథ పేరు శంతనుడి నిర్ణయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ క్షుద్రశక్తులు విషసర్పాలు విచ్చలవిడిగా తిరిగాడే ఈ శ్మశానంలో నువ్వెవరైంది తెలియనివాడు నిన్నేదో క్షుద్రదేవతోపాసకుడుగానో తాంత్రికవేత్తగానో పొరబడే అవకాశమున్నది. కానీ నువ్వొక దేశపాలకుడివైన రాజువి. అయినా నువ్వు ఎన్నో శ్రమలు కోర్చి ఈ శ్మశానంలో తిరుగాడుతున్నావంటే ధర్మము న్యాయము నీ పక్షాన ఉన్నదని, ఆ కారణంగా విజయం తథ్యమని భావిస్తున్నట్లు కనబడుతున్నది. అయితే కొన్ని సందర్భాలలో శాసించే అధికారం ఉన్న వ్యక్తుల కారణంగా అలాంటివి మరుగున పడటం జరుగుతూ ఉంటుంది. ఇందుకు ఉదాహరణగా శంతనుడు అనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శంతనుడనే రాజుకి ఇద్దరు కొడుకులున్నారు. పెద్దవాడు కుంతలుడు, శాంత స్వభావుడు. చిన్నవాడు చిత్రాంగుడు, దుడుకు మనిషి. తన బిడ్డలిద్దరూ సకల శాస్త్రాలు అభ్యసించారని, అస్త్రశస్త్ర విద్యలలో ఆరితేరారని నిర్ధారణ చేసుకున్నాక వారిలో రాజ్యం ఎవరికి అప్పగించాలా అన్నది శంతనుడికి సమస్యగా మారింది. మామూలుగా అయితే సింహాసనానికి వారసుడు కుంతలుడే. అయితే శంతనుడి తర్వాత తనే రాజు కావాలని చిత్రాంగుడు మొండిపట్టు పట్టాడు. కుంతలుడు కూడా అందుకేమీ అభ్యంతరం చెప్పక తండ్రితో, తమ్ముడంతగా మనసు పడుతున్నప్పుడు అతడికే పట్టాభిషేకం చేయండి, నేను తమ్ముడికి చేదోడు వాదోడుగా ఉంటాను అన్నాడు. అన్నయ్య కూడా అభ్యంతరం లేనప్పుడు నేనే రాజును కావటానికి మధ్య మీ అభ్యంతరం దేనికి అన్నాడు చిత్రాంగదుడు తండ్రితో. అన్నదమ్ముల్లో పెద్దవాడికే సింహాసనం ఇవ్వటము ఈ దేశపు సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని పాటించడానికి నీ అభ్యంతరం దేనికి అని చిత్రాంగుణ్ణి ఎదురు ప్రశ్న వేశాడు తండ్రి. నేను రాజును కావాలనుకుంటున్నాను, అన్నయ్య అనుకోవటం లేదు. కావాలనుకున్న వాళ్ళని వదిలి వద్దన్న వాణ్ణి రాజును చేయటం మంచి సంప్రదాయం కాదు అన్నాడు చిత్రాంగుడు. అలాంటప్పుడు నా కుటుంబంలోని వాడే రాజు కావాలనుకోవటము మంచి సంప్రదాయం కాదు. దేశంలోని యువకుల్లోకెల్లా సమర్థుడైన వాడికే రాజ్యం ఇవ్వాలి, అవునా అన్నాడు శంతనుడు నవ్వుతూ. దీనికి చిత్రాంగుడు ఏమాత్రమూ చలించకుండా, మన ప్రజలందరికీ రాజు కుటుంబీకులంటే అపారమైన గౌరవం ఉన్నది. దేశంలో వేరెవ్వరికీ అంత గౌరవం లభించదు అన్నాడు. అప్పుడు శంతనుడు, మన ప్రజలు కుంతలుడు పెద్దవారు గనక అతన్నే ఎక్కువగా గౌరవిస్తున్నారు. అందుకే నేను కుంతలుణ్ణి రాజును చేయాలనుకుంటున్నాను అన్నాడు.
నేను నమ్మను అన్నాడు చిత్రాంగుడు చిరాకు పడిపోతూ. శంతనుడు బాగా ఆలోచించి కొడుకులిద్దరినీ దేశాటనకు పంపాడు. వారినెలా ప్రజలు ఆదరిస్తున్నారో తెలుసుకునేందుకు చారుల్ని నియమించాడు. దేశ ప్రజలందరికీ రాజకుమారుల స్వభావాల సంగతి బాగా తెలుసు. అందువల్ల వాళ్ళు చిత్రాంగుణ్ణి ఎక్కువగా గౌరవించారు. కుంతలుణ్ణి అభిమానంగా ఆదరించినా అతడి విషయంలో ఎటువంటి ఆర్భాటమూ చేయలేదు. దేశాటన పూర్తయ్యాక చిత్రాంగుడు తండ్రిని కలుసుకుని, మీరు నియమించిన చారుల ద్వారా నిజం ఈ పాటికి తెలుసుకునే ఉండుంటారు. ప్రజలకు అన్నయ్య కంటే నేనంటేనే గౌరవం ఎక్కువ అని చెప్పాడు గర్వంగా. కుంతలుణ్ణి ప్రజలు తమ మనిషిగా అభిమానించారు. అతడు ప్రజల మనిషి. మన ప్రజలకు నీవంటే భయం. ప్రజలు అభిమానించే మనిషే రాజు కావాలి అన్నాడు శంతనుడు. చిత్రాంగుడికి చాలా కోపం వచ్చింది. ప్రజలు అభిమానించేవాడు వారిలో ఒకడు కాగలడు గాని వారికి ప్రభువు కాలేడు. రాజంటే ప్రజలకు భయము, భక్తి, గౌరవము ఉండాలి. ఈ మూడు ప్రజలకు నాపైన ఉన్నాయి. కాబట్టి న్యాయంగా నేనే రాజును కావాలి అన్నాడు. శంతనుడు నవ్వి, ఈ సంగతి గ్రహించు. నువ్వు రాజువు కాగానే నీ పాలన సమర్థవంతంగా లేకపోతే ప్రజలు నిన్ను గౌరవించటం మానేస్తారు అన్నాడు. అలా అయితే అన్నయ్యతో పోటీపడి నా సామర్థ్యాన్ని రుజువు చేసుకుంటాను. అందుకు నాకు అవకాశం ఇవ్వండి అన్నాడు చిత్రాంగుడు. అయితే విను, రాజధాని పొలిమేరలో ఒకదాని పక్క ఒకటిగా 3 తాటి చెట్లు ఉన్నాయి. వాటిపైన దుష్టగ్రహాలు నివాసం ఏర్పాటు చేసుకుని ఉన్నాయని పుకారు లేచింది. 20 సంవత్సరాల క్రితము నేను ఒక్క కత్తివేటుతో చెట్లు మూడింటిని నరికేశాను. సాధారణంగా తాడి చెట్లు ఒకసారి నరకబడిన తర్వాత మళ్ళీ చిగిర్చి ఆకులు తొడగదు. అయితే ఇప్పుడు ఆ చెట్లు మళ్ళీ పెరిగి పెద్దవయ్యాయి. అంటే మళ్ళీ వాటి మీద దుష్టగ్రహాలు చేరి ఉండాలి. ఆ ప్రభావం వల్లే నీకు రాజు కావాలన్న పెడబుద్ధి పుట్టిందేమో అన్న శంక కలుగుతూ ఉన్నది. సరే, ఒక్క వేటుతో ఆ 3 చెట్లను నరకగలవా అని ప్రశ్నించాడు శంతనుడు. తప్పకుండా నరకగలను అని చిత్రాంగుడు ఒక్క క్షణం ఆగి తన అన్న ఆ ప్రయత్నంలో విఫలుడైతాడన్న నమ్మకంతో ముందు అన్నయ్యను ప్రయత్నించమనండి అన్నాడు. శంతనుడు కుంతలుడికి విషయం చెబితే, నేనా 3 చెట్లని ఒక్క వేటుతో నరకగలననే నా నమ్మకం. అప్పుడిక తమ్ముడికి తన సామర్థ్యాన్ని నిరూపించుకునే అవకాశం ఉండదు కాబట్టి అతడినే ప్రయత్నించనివ్వండి అన్నాడు. దానికి చిత్రాంగుడెంతో సంతోషించాడు. ఆ తర్వాత అతడు 3 తాడి చెట్లను ఒక్క వేటుతో తెగనరికి అందర్నీ ఆశ్చర్యపరిచాడు. అయితే శంతనుడు చిత్రాంగుడితో, నేనొకప్పుడు దేశానికి దుష్టగ్రహాల పీడ వదిలించాలని వాటిని నరికాను. నువ్విప్పుడు రాజువు కావాలని వాటిని నరికావు. స్వార్థం వంటబట్టినవాడు రాజైతే అతడు దేశానికే దుష్టగ్రహంగా మారతాడు అన్నాడు.
ఇది చాలా అన్యాయం. నేను కూడా ఆ చెట్లను దుష్టగ్రహాల బారి నుంచి మన ప్రజలను తప్పించాలనే నరికాను. ఒక పని చేయండి, నాకు అన్నయ్యకు చెరో నగరం ఇవ్వండి. ఒక సంవత్సరం పాటు మేము వాటిని పరిపాలిస్తాము. అప్పుడు మా పరిపాలనపై ప్రజల తీర్పు ఏమిటో మీరే తెలుసుకుంటారు. ఆ తర్వాత మీరు తీసుకునే న్యాయమైన నిర్ణయాన్ని నేను శిరసావహిస్తాను అన్నాడు చిత్రాంగుడు. శంతనుడు ఆ ప్రకారము కుంతలుడికి ధర్మపురిని, చిత్రాంగుడికి సత్యపురిని ఇచ్చాడు. ఇద్దరూ సంవత్సరం పాటు ఆ నగరాల్ని పరిపాలించారు. తను అధికారంలోకి రాగానే కుంతలుడు ధర్మపురిలో ప్రముఖులందరినీ సమావేశపరిచి నగరానికున్న సమస్యలేమిటో తెలుసుకున్నాడు. పలువురి సహకారంతో సమర్థులను ఎన్నిక చేశాడు. అందరికీ పూర్తి స్వేచ్ఛనిచ్చాడు. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే అతన్ని కలుసుకోవచ్చు. పేద గొప్ప తారతమ్యం లేకుండా కుంతలుడు అందరిలోనూ కలిసిపోయేవాడు. అతడు ఎక్కువగా పేదల ఇంటనే భోజనం చేస్తూ వారి కష్టసుఖాలు తెలుసుకునేవాడు. ఇక అధికారంలోకి రాగానే చిత్రాంగుడు సత్యపురికి నియంతగా మారాడు. తనకు తోచిన వారిని, తనల్ని పొగిడేవారిని నగరపాలనకు ఎన్నిక చేశాడు. రకరకాల విందులు వేడుకలని ప్రోత్సహించేవాడు. తనకు ఎదురు తిరిగిన వాడిని కఠినంగా శిక్షించేవాడు. అతడి పాలనలో ఎప్పుడు ఎవరికి మూడుతుందోనని సాధారణ పౌరులు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఉండేవారు. ఒక ఏడాది పాలనలో రెండు నగరాలు చెప్పుకోదగ్గ అభివృద్ధిని సాధించాయి. శంతనుడు చారుల ద్వారా రెండు నగరాల పౌరుల అభిప్రాయాలను సేకరించాడు. సత్యపురి పౌరులందరూ ఏకకంఠంతో దేశానికి చిత్రాంగుడే తగిన రాజని అన్నారు. ధర్మపురి ప్రజలు కూడా ఇంచుమించు ఏకకంఠంతోనే కుంతలుణ్ణి నగరపాలకుడిగా ఉంచటమే మంచిదని అన్నారు. శంతనుడు కుమారులిద్దరినీ తన వద్దకు రప్పించుకుని జరిగిందంతా చెప్పి ప్రజాభిప్రాయ సేకరణ కూడా పూర్తయింది. కుంతలుడికే పట్టాభిషేకం జరిపించాలని నిర్ణయించుకున్నాను అన్నాడు. కుంతలుడు నవ్వి అంతా మీ ఇష్టం అన్నాడు. చిత్రాంగుడు మాత్రం మండిపడిపోతూ, ప్రజాభిప్రాయాన్ని సేకరిస్తే సరిపోతుందా, దాన్ని అమలు చేయరా అని అడిగాడు. అప్పుడు శంతనుడు గంభీరంగా, మన దేశంలో చాలా నగరాలున్నాయి. ఆ నగరపాలనలో రాజు జోక్యముండదు. నగరపాలకుడు సమర్థుడైతే రాజు అసమర్థుడైన నగరం వర్ధిల్లుతుంది. నగరపాలకుడు అసమర్థుడైతే రాజు సమర్థుడైన నగరము అష్టకష్టాల పాలైతుంది. ఇది ధర్మపురి సత్యపురి పౌరులకు తెలుసు. అందుకే నేను కుంతలుడికే పట్టాభిషేకం చేయబోతున్నాను. ఇది నా తిరుగులేని నిర్ణయం అన్నాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, శంతనుడి నిర్ణయము ధర్మము న్యాయాలకు విరుద్ధంగా లేదా? అతడు మొదటి నుంచి కుంతలుడి పట్ల పక్షపాతం కనబరుస్తున్నట్లు తెలుస్తూనే ఉన్నది కదా. అయినా నగరపాలన విషయమై అతడు పెట్టిన పరీక్షలో చిత్రాంగుడు నెగ్గాడు.
ప్రజలు అతన్ని రాజును చేయమని కోరారు. కుంతలుణ్ణి నగరపాలకుడిగా ఉంచటం మంచిదన్నారు. అలాంటప్పుడు రాజు శంతనుడు ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా కుంతలుడికి పట్టాభిషేకం చేయాలనుకోవటము ధర్మవిరుద్ధం కాదా? ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ధర్మము సత్యము అనేవి సర్వత్రా ఆదరణీయమైనవైనా ఒక్కొక్కసారి సమయము సందర్భాల్ని బట్టి అవి రాజనీతికి అనుకూలంగా పరిణమించే అవకాశం ఉన్నది. అంతేకాక ధర్మము సత్యము కాలాతీతమైనవేం కావు. కాలానుగుణంగా వాటిలో మార్పు జరుగుతూనే ఉంటుంది. ధర్మపురి ప్రజలు కుంతలుడు దేశానికి రాజుగా తగడనటంలో వాళ్ళు ఒక వాస్తవాన్ని గ్రహించినట్లు కనబడుతున్నది. నగరపాలకుడుగా అతడు అందరికీ ఆదరణీయుడైన వాడు. అలాంటి వాడు రాజైతే తమకు ఎలాంటి నగరపాలకుడు రాగలడోనన్న భయం వారికి ఉన్నది. అందుకే ఆదర్శ పాలకుడైన కుంతలుణ్ణి వారు వదులుకోవటానికి ఇష్టపడలేదు. ఇక సత్యపురి పౌరుల విషయానికొస్తే వాళ్ళు చిత్రాంగుణ్ణి త్వరగా తమ నగరపాలన అధికారం నుంచి తప్పించాలన్న అభిప్రాయంలో ఉన్నట్లు కనబడుతున్నది. అతడు తన మిత్రులకు పొగిడేవారికే తప్ప ప్రజలకు చేసిన మేలు ఏదీ కనిపించలేదు. ఆ కారణంగా అతన్ని వదిలించుకునేందుకు రాజును చేయమని కోరారు. ఏ నాయకుణ్ణి ప్రజలు వదులుకునేందుకు ఇష్టపడరో అతడే దేశానికి తగిన రాజు. ఈ రాజనీతి సూత్రం ఎరిగిన శంతనుడు కుంతలుడికి పట్టాభిషేకం చేయ నిర్ణయించాడు. ఇది ధర్మానికి సత్యానికి విరుద్ధమేమీ కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.